బఠానీలు కూరండి. రెండు రకాల బఠానీలు చూపిస్తాను. ఫస్ట్ పచ్చి బఠానీలు అండి, కాయలు కాయలువి. ఇవి ఒలిచి పక్కకు పెట్టుకోండి. దీనికి కావాల్సిండేటివి ఎండు కొబ్బరి, కొంచెం అల్లము, చెక్క లవంగాలు, ధనియాలు, కొత్తిమీర, ఇదంతా మసాలా అండి. మిక్సీ పెట్టి పక్కకు పెట్టుకోండి. ఫస్ట్ అయితేనండి పచ్చి బఠానీలు కాయలు దొరుకుతాయి, అవైనా తీసుకోండి, లేకపోతే ఎండు బఠానీలు తీసుకోండి. కలర్ వేసిండే బఠానీలు అస్సలు తీసుకోవద్దండి. గోళం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు, ఎర్రగడ్డలు, ఎండుమిరపకాయలు ఈ తిరగబాతకి వేసుకొని మసాలా ఫస్ట్ ఆడిచి పెట్టుకొని అంతా తిరగబాతకి వేసుకొని అది కూడా బాగా వేయించుకోవాలండి. తర్వాత ఉప్పు, కారము, పసుపు పొడి ఇవన్నీ బాగా వేసుకొని కలుపుకొని కొంచెం మూత పెట్టి పక్కకు పెట్టండి. ఉర్లగడ్డలు అండి ఒక కాలు కిలో తీసుకున్నాను. ఇవి ఉడికించి పక్కకు పెట్టుకున్నాను. ఇదంతా స్మాష్ చేసి దీంట్లోకి వేసి కలుపుకొని ఇంకో పది నిమిషాలు మూత పెట్టి టమాటా పండ్లు వేసుకోండి. ఇదండి కూర్మా. చపాతీ లేక బాగుంటుంది, పులావ్ అన్నం లేక బాగుంటుంది, పూరీ లేక కూడా సూపర్గా ఉంటుంది. కాంబినేషను చాలా బాగా కుదిరింది. ఎప్పుడన్నా బఠానీలు తీసుకుంటే ఈ రెండు రకాలే తీసుకోండి, కలర్ బఠానీలు మాత్రం తీసుకోవద్దు.